Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఇక ఎటు వెళ్తున్నాం అనుకుంటురా? మా ఈరోజు అయితే మాది కుల దేవత ఏంటంటే ఆడోళ్ళ pochamma అని ఒకటి ఉంటుంది, మా కులానికే ఉంటుంది అది. దానికైతే ఈరోజు మొక్కుతున్నాం. వాటికి ఉల్లిగడ్డలు పసుపు కుంకుమ పెట్టడానికి అయితే వెళ్తున్నాం. ఇన్ని రోజులు ఇంట్లో దగ్గరనే ఉండే, ఇప్పుడు కొంచెం దూరం అని పెట్టేసరికి దూరం అయింది. ఎట్లను పోడు ఇట్లనా ఆడికైతే వెళ్తున్నాం మొక్కడానికి. అందరైతే ఆల్రెడీ ముందే వెళ్ళారు. వాళ్ళు గొర్రెను గొర్రెను దేవుని ఉదించి మొక్కాలి కాబట్టి, గొర్రెను కొయ్యాలి కాబట్టి వాళ్ళైతే అందరు అక్కడ ఉన్నారు. అక్కడ బావి పక్కన మధ్యలో బావి ఉంది, తిరిగిపోవాలి. ఆడికైతే వెళ్తున్నాం మేము. ఆడోళ్ళ pochamma అంటే వాడ pochamma. ఇక్కడ ఒక విగ్రహం కూడా ఉంది చూడండి, ఇది బుద్ధుడు కదా, బుద్ధుని విగ్రహం. వన్ ఇయర్కి ఒకసారి ఏదో ఇక్కడ బుద్ధుని కూడా ఏదో చేస్తారు, భోజనాలు పెడతారు. అదేంటో నాకు కూడా క్లారిటీ లేదు, తెలియదు. కొత్తు రామ్ జడితిత్తు రావు గీనుడు వీడియో తీసుకుని. కళ్ళు పోతారా?
ఇదిగో అడిగో
పోషమ్మకైతే దేవుణ్ణి దేవునికి మొక్కి దాన్ని కొత్తారు. అదేంది ఆగబడతా, అది ఆగుతలేదా?
మొట్టు పెట్టు, మొట్టు పెట్టు దాని కింద.
అబ్బో పాపం బిడ్డ, దాని పానం ఎట్లా పోతుంది.
పొద్దు పోతుంది ఆయన తినాలి కమ్మ కమ్మ.
అలా దేవుడు అక్కడ ఉంది.
అది అలా పడలేదు కదా సర్వ.
దేవుణ్ణి అంతా ఊదించి దేవుని దగ్గరనైతే మేకను కొత్తారు.
చేతులు కలిపి అంత రక్తం పడాలి మంచిగా. ఇటుపోతే పట్టు.
నీకు ఎవరు పెడతారు పెట్టుకోపోయి.
బోనం నైవేద్యం అయిపోయింది.
రెండు ఉల్లిగడ్డలు తెప్పరా చిన్నవి పెట్టుకోడా.
తెచ్చిన
ఇగో మరి కొట్టవా అప్పుడే?
ప్రసాదం. ఏ అది పట్టుకొని ఎట్లా పెట్టాలి?
కాకా బొట్టు పడతారా ఇటు?
అది అయిపోయినాక మొక్క
ఇప్పుడు జరుగుతుంది.
కోసినాక జడిపిస్తుంది వెరైటీగా.
కోసినాక జరుగుతుంది.
ఇటు ఇటు మామ, ఇదిగో
ఇగో ఇది వేసుకుందాం.
చెప్పులు ఆ పదార్థం పెట్టింది మంచిగా.
వీడెత్తా అంటే కనబడిత్తనే లేరు. మెల్లగా మొక్కురు, ఎగిరితాం ఎందుకు?
వాళ్ళకి ఎగురుతాం, మనకి ఎగురుతాం. నేను ఇంకా తయారు నేను కూర్చున్నా.
అన్నం పెట్టే ఆకులలో దొప్ప అవి అవి ఆకులలో ఈ దొప్పలలో పెట్టే.
మనం మొక్కలు ఇక.
అన్నం మంచిగా పెట్టవా ప్రసాదం?
దాని తలకాయ ఇక్కడ పెట్టి ఇందాక కోసిన ప్లేస్ ఇదే. అబ్బో దాని జీవనం ఎట్లా పోయింది.
రెండు ఎత్తి అయిపోయాయి.
ఐదు పెడతారా రెండు పెడతారా? ఉంటేనే
అయిపోయింది అత్తమ్మ.
ఇగో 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 ఇప్పుడు
అక్కడొక్కరు ఇక్కడొక్కరు. ఓ తమ్ముడు దగ్గరుంటే వీళ్ళు.
ఆడ మీటింగ్ పెట్టి
ఇగో అయ్యో పెట్టి
తీసిండ్రా?
ఇంకా
తీయన్నా.
కనబడతలేదు.
ఇప్పుడు కాదు,
ఇగో ఇల్లు పెట్టి వీళ్ళందరికీ.
ఇగోరమ్మా, ఇగో పెట్టి నీకు. ఇగో నువ్వు అక్కడ ఉన్నావు.
ఏ గిన్నెలు ఎందుకురా?
పోతుందిరా, మంచిగా పెట్టండి.
నువ్వు తీసుకోరా, పెట్టు.
ఈ చేత ఈ శ్యామల.
పదిహేను రోజులు అయినాక కొట్టు దేవుడా, అందరూ మంచిగా పనులు అయిపోతాయి. ఎందుకంటే
నాకు రెండు లీటర్లు తాగిరు మొత్తం. ఒక్కడే కుదాలు తాగి ఇప్పుడు ఎగురుతానే ఎవరు మరి?
డాడీ
ఏ పీసు ముట్టత్తమ్మ, నీళ్ళే తాగద్దు. అయ్యగారు నీళ్ళు తాగద్దు.
దేవునికైతే మొక్కినాం ఫ్రెండ్స్. ఇక ప్రసాదం తీసుకొని మొక్కుంటా, అదేంటి మొక్కుంటా అంటున్నా, బుక్కుకుంటా వస్తాను. ఇక ప్రసాదం ఓ కొంచెం ఉంది. బొట్లు అందరు పెట్టిర్రు. ఇక బొట్టు పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని అయితే వస్తున్నాం. ఇతనైనా వాళ్ళు అయితే ఇంకా అక్కనే ఉన్నారు. వాళ్ళు ఇంకా మటన్ కొట్టాలి, మాకు మటన్ ముక్కలు కొట్టాలి, దాన్ని పోతం చేయాలి. ముక్కలు కొట్టిన తర్వాత మళ్ళీ అన్ని పోగులు వేసి మళ్ళీ మాకు ఎవరిదాళ్ళకు రావాలి. వచ్చినాక మళ్ళీ మేము ఎవరిదాళ్ళు కూర వండుకోవాలి. వండుకున్నాక అప్పుడు తినాలి. ఏ పొద్దుకుతుందో. వర్షం రాకపోతే ఏం కాదు, కానీ వర్షం వస్తేనైతే ఇక వర్షం వచ్చిన అప్పుడు ఏమైనా పొయ్యిలా స్టవ్ లేనా కదా, స్టవ్ లేనా స్టవ్ మీద వండుకొని తింటే అయిపోయి. ఎలా దేవుణ్ణి చేస్తున్నాం కదా, అందుకోసం అని మటన్ వస్తుంది అని ఇటు చపాతీలు పిండి అయితే విసికి చపాతీలు చేయడానికి అయితే వేస్తున్నా. కూలర్ నడుతుంది, ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది. అది కూలర్ నడిచినప్పుడు ఎన్ని చెమటలు వచ్చినాయి చూడండి, అట్లుంది పరిస్థితి అయితే. కూలర్ లేనిది ఫ్యాన్ లేనిది అయితే ఉండలేక పోయే పరిస్థితి ఉంది రోజులలో. ఇక చపాతీ పిండి అయితే కలిపిన చపాతీలు చేయాలి. ఇంకా అప్పాలు ఇవన్నీ చపాతీ చేసిన
అప్పాలు ముందు ఇంకా నువ్వు కాల్చినప్పుడు అయినాయా? నేను ఇంకా కాల్చిన ముందు అప్పాలు
కాలితే అయిపోలేదా అప్పుడే? తే బాబు చపాతీ కాలుతున్నాను చేసిన కొద్ది తిని మరేలే.
యువతకు మారేసిన యువతకు మారేసిన.
అవునా అది అవుతుంది. గడే వాటర్ పడు ఎగిలే, వాటర్ పడు ఎగిలే. తే బాబు ఎలా చపాతీలు కాలుతుండే చూడు రే.
స్వీట్ ఉంటాయి చపాతీలు, స్వీట్ ఉంటాయి
స్వీట్ ఉంటే
చూడు. నేను ఇచ్చే ముందు ఇలా కూర్చోటి ఎత్తాను, నీళ్ళు ఉన్నాయి కదా అవి విరుచుకుంటే తీయ ఉంటాయి.
ఎందుకు గట్లేకు డైరెక్ట్. నా చపాతీ అయితే అయింది.
అప్పాలు పిచ్చుడు శివుడు వాన కారుతుంది కానీ ఇక్కడ దాకా వచ్చింది.
చేస్తావా నువ్వు?
ఇంకా
ముక్కు తుడుచుకొచ్చుకోపోరా.
చీడద్దే రొట్టెలు చేస్తా అంత శివుడు కంత ఇలా పడుతుంది.
ముక్కుకి ఎందుకు పడుతుంది? ముక్కుది ముక్కుకే ఉంటుంది.
Good afternoon friends. దేవుడి దగ్గర మటన్ అయితే వచ్చేసింది. కర్రీ అయితే వండుతున్నా చూడండి. మటన్ కర్రీ వాడ మీది pochamma వేసినాం కదా, దాని మటన్ అయితే వచ్చేసింది. అదైతే వండుతున్నాం. దానికి సంబంధించిన మాకొచ్చే పాలు బోట్ అయితే వచ్చింది. అదైతే సపరేట్ ఉడకబెడుతున్నాం. మేము లేస్తే బాగుండదని. పిల్లలు అయితే ఏటో ఏటో పోయి ఆడుతున్నారు. ఇది అయ్యేసరికి సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయినాక తినుడు అవుతుంది. ఇలా దేవునికి వేసుడేమో కానీ జుట్టు వేసుకోలే ఫ్రెండ్స్, ఇక పిచ్చి పిచ్చి ఉంది. కర్రీ అయితే అయింది. ఇదేంటిది కొత్తిమీర, కొత్తిమీర అయితే లాస్ట్ మినిట్లో రామ్ హెల్ప్ చేస్తున్నాడు. ఇంత పెద్ద హెల్ప్ ఎవరు చేయరు. కొత్తిమీర ఇంపి అందులో వేస్తాడా, నేను వేస్తాడా తెలియదు. ఎంత సీరియస్గా వేస్తున్నాడు వేస్తున్నాడు మటన్ కర్రీలో. కూర అయితే ఫైనల్గా అయిపోయింది. ఇంకోటి మళ్ళీ ఈరోజు ఇంకో దేవుణ్ణి కూడా వేసినాం, Durgamma, అది కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ చూపెట్టలేదు అది, అది కూడా చూపిస్తా ఉండండి.
బంద్ చేయి,
కర్రీ అయితే అయింది. ఇంకొకటి ఉంది, అది బోటి అది ఉంది, అది వేయాలి.
బంద్ చేస్తాను ఇక.
మొక్కినాం Durgamma, Durgamma అంతా ఊహిచ్చిర్రు. అంటే కళ్ళేడుంది, రెండు మొక్కుడేనా? అవునవును, నేనైతే మొక్కుతున్నా మా Durgamma కి.
మొక్కడానికని అందుకే.
ఇది పొగేసిరా, గిర పోసురా గిర పోసురా
ఏ ఆడ పోసినాం కదా, ఆడపోయి ఆడపోయి.
కళ్ళు అయ్యో రెండు పోయినా ఇట్లా పట్టి నాకు కనబడతా. అంతేనా? నేను బొట్టు ఎట్లుంది
బొట్టు అయి మొత్తం పెట్టినట్టున్నారు.
అంతేనా?
అంతే.
సరే, నేను కనబడ్డాను ఇలా.
కనబడ్డావు.
మరి Durgamma మొక్కుడు కూడా అయిపోయింది. ఇలా రెండు ఒకటేసారి అయిపోయినాయి. కర్రీ అయింది ఆల్రెడీ. మటన్ కర్రీ ఎట్లుంది? ఎట్లుంది కర్రీ?
మంచిగా ఉంది.
సూపర్ ఉందా? కర్రీ అయితే సూపర్ ఉంది. నేను కూడా వేసుకున్నా, నేను కూడా తినేసేయాలి. రామ్ ఇంకోటి కూడా తీసుకొచ్చుకున్నాడు. కానీ ఆల్కహాల్ ఇంజూరియస్ టు హెల్త్, అదైతే ఎవరు యూజ్ చేయకండి. నేనైతే ఒక చపాతీ వేసుకున్నా. పిల్లలు అయితే ఎటో ఎటో ఆడుతుర్రు, రమ్మంటే తింటలేరు. నాకైతే ఆకలి అవుతుందని వేసుకొని తినేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకైతే లాగింతే. ఓకేనా, బాయ్ బాయ్ చెప్పు,
బాయ్.
బాయ్.